హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. దేవ ఆదిత్య మిథున గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మిథున నా చేత నువ్వు సెటిల్మెంట్లు అవి చేసే రౌడీవు కదా, నువ్వు మిథున నా చేతిలో పెట్టేదానికి నీ చేతిలో ఎంత డబ్బు పెట్టాలో అడుగు, అంత డబ్బు ఇచ్చేస్తానని ఆదిత్య అంటాడు. అప్పుడు వెంటనే కోపం వచ్చేసి దేవకి, ఏమనుకుంటున్నావురా, మిథున నా భార్యరా, భార్య నమ్ముకునే వాళ్ళలాగా కనపడుతున్నానా నీకు? అయినా నా భార్యను నేను వదిలేయాలంటే నా ప్రాణం పోవాలిరా, నీ సారి కానీ మిథున జోలికి వచ్చావా అప్పుడు ఉంటుంది నీ సంగతి అని చెప్పి అటు తిరిగి సిగరెట్ కాల్చుకుంటూ ఉంటాడు దేవ. అప్పుడు అనుకుంటాడు ఆదిత్య, అంటే నీ ప్రాణం పోతే అప్పుడు మిథునాన్ని వదిలేస్తావు కదా, అందుకే నీ ప్రాణం తీసేస్తున్నానని గన్ను పెట్టి షూట్ చేయడానికి రెడీగా ఉంటాడు. ఈ లోపు అక్కడికి మిథున వచ్చేస్తుంది, దేవా దేవా అనుకుంటూ. ఇదేంటి మీరిద్దరిని మీరిద్దరూ చాలాసేపు నుంచి మాట్లాడుకుంటున్నారు ఆదిత్య దేవాని, ఏంటి ఏం గురి దేని గురించి మాట్లాడుకుంటున్నారంటే నీ గురించే అంటాడు ఆదిత్య. ఆహా అవునా, నా గురించి అయితే నా గురించి అయితే ఏం ఏం మాట్లాడుకుంటున్నారో చెప్పు, నా గురించి కదా మాట్లాడుకుంటుందంటే. ఇప్పుడు నువ్వు అలాంటి మాటలు మాట్లాడుకో, కొన్ని విషయాలు నీకు తెలియపోవటమే మంచిది మిథున అని దేవ అంటాడు. సరే వెళ్దాం రండి అని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతుంది దేవాని మిథున. కట్ చేస్తే ఒక చోట కూర్చొని మిథున ఆలోచిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ నాన్న చెప్పే మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా నీకు మూడు రోజుల టైమే ఉంది, ఆ మూడు రోజుల టైంలో నువ్వు నిరూపించకపోతే నువ్వు నేను చెప్పినట్టు వినాలనే మాటలు అవి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అనమాట. ఈలోపు ఏంటి ఎలాగ ఒప్పించాలి ఈ దేవాని, ఎలాగ మా నాన్న ఒప్పించాలి, దగ్గర పడిపోతుంది టైము అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ లోపు అక్కడికి వాళ్ళ అమ్మ లలిత వస్తుంది. ఏంటమ్మా దేని గురించి ఆలోచిస్తున్నావు, ఏంటి దేనికోసం బాధపడుతున్నట్టుకున్నావు అంటది. అవునమ్మా, నేను నమ్మకానికి భయానికి మధ్యలో నలిగిపోతున్నానమ్మా. నాన్న ఇలాగ మూడు రోజులు టైం పెట్టారు, ఆల్రెడీ ఇంకా రెండు రోజులే మిగిలింది, ఆయన అల్లుడిగా ఒప్పుకుంటారో లేదో అని భయము వేస్తుందమ్మా అని అంటే, లేదమ్మా నీవు పార్వతీ పరమేశ్వర్ల సమక్షంలో నీ మెడలో మాంగళ్యం పడ్డది తల్లి, అందుకని ఆ పార్వతీ పరమేశ్వర్లే మీ నాన్న మనసును మార్చి ఈ ఇంటి అల్లుడిగా దేవా ఆ ఇంటి కోడలుగా ఈ వెళ్తావమ్మా నువ్వు అని చెప్పేసి చెప్తుంది. సరే నీకు ఒక మాట చెప్దామని వచ్చాను, రేపు వరలక్ష్మి పూజ చేస్తున్నాము, మీ అత్తింటి వాళ్ళందరినీ పిలుద్దామని అనుకుంటున్నాను అని అంటే, అవునా అమ్మ చాలా మంచి న్యూస్ చెప్పావని చెప్పి హగ్ చేసుకుంటుంది. ఈ లోపు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే అక్కడికి వస్తుంది మిథున వాళ్ళ వదిన వచ్చి త్రిపుర వస్తుంది. ఏంటి వాళ్ళు పిలుస్తున్నారా వరలక్ష్మి వ్రతానికి, ఎందుకు పిలుస్తున్నారు, మావయ్య గారు అంగీకారం లేకుండా? అయినా మావయ్య గారు దేవాన్ని అల్లుడిగా అంగీకరించలేదు కదా, ఒక అగ్రిమెంట్ మీదే మన ఇంటికి వచ్చాడు అని అంటే, లేదు ఆయన ఆల్రెడీ ఒప్పేసుకున్నట్టే కనపడుతుంది ఆయన ప్రవర్తన అదిని. ఏమో ఈ వరలక్ష్మీదేవి వ్రతం వల్ల ఆ కుటుంబం ఈ కుటుంబం కలుస్తుందేమో, వాళ్ళ బంధుత్వం మన బంధుత్వం కలుస్తుందేమో, అందుకనే నేను ఈ ఏర్పాట్లు చేస్తున్నాను అని అంటే, అంటే మీరు నా మాటకి మావయ్య గారి మాటకి గౌరవం ఇవ్వరా అని అంటే ఏంటి గౌరవం ఇచ్చేది, వాళ్ళ అత్తింటి వాళ్ళని మిథుని అత్తింటి వాళ్ళని పిలవటం తప్ప అని చెప్పేసి రామ్మ మనం పనులు చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పనులు చేసుకోవాలని అక్కడ నుండి వెళ్ళిపోతారు. అప్పుడు వెంటనే త్రిపుర ఎలా చేసుకుంటారో చూస్తాను, నీ త్రిపుర ఉంటుండగా నువ్వు వరలక్ష్మి వ్రతం మీరు ఎలా జరుపుతారో చూస్తాను, వాళ్ళు మన ఇంటికి ఎలా వస్తారో చూస్తానని అంటూ ఉంటుంది. కట్ చేస్తే మిథున వాళ్ళమ్మ లలిత మిథున వాళ్ళ అత్త అత్తవారింటికి వెళ్ళి వాళ్ళ అత్తయ్య గారిని అలాగే వాళ్ళ తోటికోడల్ని పిలుస్తుంది బొట్టు పెట్టి, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం మీ కోడలతో చేయిస్తున్నాము రండి అని. ఈ లోపు అక్కడికి దేవ వాళ్ళ నాన్న సత్యమూర్తి వస్తాడు. ఎలాగున్నావు అమ్మంటే బాగున్నాను అన్నయ్య అని అంటే, జడ్జి గారు ఎలాగున్నారంటే బాగానే ఉన్నారు, మా కోడలు మిథున ఎలాగుందంటే చాలా బాగుంది, ఇంట్లో మీ కోడలతో వరలక్ష్మి వ్రతం చేయిస్తున్నాము పిలవడానికి వచ్చాను అన్నయ్య అంటే, సరే మీరు మాట్లాడుకోండి నేను వెళ్తాను అని అక్కడ నుండి సత్యమూర్తి వెళ్తారు. మీరు తప్పకుండా రావాలి అని బొట్టు పెట్టి చెప్పేసి లలిత అంటే మిథున వాళ్ళమ్మ వెళ్ళిపోద్ది. ఈలోపు ఇంట్లో మొత్తం అంతా పూజ అంతా రెడీ చేస్తారు. ఈ లోపేమో మిథున వాళ్ళ నాన్న వస్తాడు, సంతోషంగా చూస్తాడు. ఏమండి ఈరోజు చూడండి మన ఇల్లు ఎంత కళకళగా ఉందో, మీ పెద్దమ్మాయి వచ్చాక మన ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోయింది అంటే అవును అవును లలిత అంటారు. ఈ లోపేమో అలంకృత మిథున పరుగులెట్టుకుంటా వస్తారు. వాళ్ళిద్దరు అక్క ఉండు నేను పట్టుకుంటున్నానని చెప్పి అల్లరల్లరగా ఉంటే, అబ్బా ఈ ఈ ఈ అక్క చెల్లెళ్ళు అల్లరి చూసి ఎన్నాళ్ళు అయిందండి అని చెప్పి అనుకున్నప్పటికీ ఈ లోపేమో వాళ్ళ నాన్న పట్టేసుకుంటుంది. ఈలోపు వాళ్ళ నాన్న నాన్న ఏంటంటే వాళ్ళు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటాడు. ఎందుకంటే నువ్వు నా పెద్ద కూతురుగా పుట్టడం నా అదృష్టం, నువ్వు పుట్టేకి ఈ ఆస్తి ఐశ్వర్యం నాకు జడ్జి అంతా వచ్చిందమ్మా, నువ్వు లేకపోతే నా ప్రాణం పోయినట్టున్నదమ్మా అని అంటూ ఉంటాడు. ఈ లోపు మిథున వాళ్ళ ఆయన దేవ మిథున అని పిలుస్తూ ఉంటాడు. అంతే ఈయన ఇలాగే పిలుస్తాడు అని చెప్పి సరే నాన్న మీకు పంచది పెట్టాను తీసుకోండి నేను వస్తాను. అలంకృత ఫోన్లో మాట్లాడుతుంటుంది. అవతల సైడ్ రౌడీ అనమాట. ఏంటే ఇన్నిసార్లు చేస్తుంటే ఫోన్ ఎందుకు ఎత్తట్లేదే, నీకు చాలా టైం ఇచ్చాను, అందుకని ఇంకొక గంట ఇంకొక గంట టైంకి నా నా గెస్ట్ రూమ్కి రావాలి, లేదు అంటే నీ పని చెప్తాను, నీ వీడియోలు అవి అన్నీ సోషల్ మీడియాలో పెట్టేస్తానని ఒక రౌడీ బెదిరిస్తూ ఉంటుంది. ఏడుస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది అలంకృత. కట్ చేస్తే స్నానం చేస్తూ ఉంటాడు ఆ దేవ. ఈలోపు మిథున గురించి ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. అంటే ఆదిత్య అన్న మాటలు, నీ పెళ్ళం నా చేతిలో పెట్టడానికి నీదే నీ చేతిలో ఎంత పెట్టాలి అనే మాటలు, I love you మిథున అనే మాటలు గుర్తు చేసుకుంటూ స్నానం చేస్తాడు. ఈలోపు ఏమండి అనుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఈలోపు బయటకు వస్తాడు దేవ. ఈలోపు కా కాలు జారి మిథున దేవ చేతిలో పడిపోద్ది. ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ హగ్ చేసుకుని ఒకరికొకరు చూసుకుంటుంటారు. అక్కడ ఒక సాంగ్ ప్లే అవుతుంది. ఈలోపు ఎందుకంత ఎగ్జైటింగ్ ఎగ్జైటింగ్గా ఉన్నావు అని అంటే, ఏముంది రేపు మీ నాన్న మీ అమ్మగారు అది వరలక్ష్మి వ్రతానికి పిలుస్తున్నాము అని అంటే, మరి మీ నాన్న ఒప్పుకుంటాడంటే మా అమ్మ మాట్లాడతా మా నాన్నతో మా అమ్మ మాట్లాడుతుంది అని అంటది. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏంటి అంటే పంచి కట్టుకుంటూ ఉంటాడు దేవ. ఈలోపు చూసి నవ్వుతుంది అనమాట మిథున. ఏంటి అలా సర్కస్ చేస్తున్నారంటే, మరి పంచి కట్టుకోవడం మరి సర్కస్ లాగే ఉంది నాకు అంటాడు. అయితే నేను కడతాను అంటే అని కడతా ఉంటుంది పంచే దేవాకి మిథున. అంతే ఫ్రెండ్స్.